హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే thirnalu వీడియో అని చెప్పి ఈ వీడియో చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? ఇది అక్కడికి వెళ్ళే దారిలో తీసిందేనండి. ఈ విధంగా నాకు తామర పువ్వులు కనిపించాయి. చాలా ఇయర్స్ తర్వాత చూశానన్నమాట. అందుకనే చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. పువ్వులు అయితే చాలా లాంగ్లో ఉన్నాయి, కనిపించడం లేదు. దానితోడు ఈవినింగ్ అయ్యి లైటింగ్ లేదు, అందుకనే కనిపించలేదు. సో ఇక్కడ విషయానికి వచ్చేస్తే మా వదిన వాళ్ళ ఊరు రుద్రవరం వెళ్ళాము. అక్కడ దాని పక్కనే కలిదిండి ఉంటుందండి. అక్కడ ప్రతి సంవత్సరం thirnalu జరుగుతూ ఉంటుంది, 3 డేస్ అన్నమాట. మేము కూడా వెళ్ళాము అక్కడికి. మేము వచ్చేసి సెకండ్ డే వెళ్ళామన్నమాట. అయితే తిరునాళ్ళంటే చాలామందికి తెలిసే ఉంటుంది. మేరీమాత చర్చెస్ దగ్గర ఈ విధంగా 3 డేస్ thirnalu జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ప్లేసెస్లో పెడుతూ ఉంటారనమాట. ఇది వచ్చేసి కలిదిండి, ప్రతి సంవత్సరం జరుగుతుందంట 3 డేస్. అయితే మేము సెకండ్ డే వెళ్ళాము ఇక్కడ. మేము వెళ్ళేసరికి 10:30 అయింది. 10:30కి బయలుదేరి వెళ్ళాము. 1:30 కల్లా మేము వచ్చేసాము రిటర్ను. మీరు ఇక్కడ చూసినట్లయితే చర్చికి చాలా దూరంలో నుండే ఈ షాప్స్ అనేవి మనకు కనబడుతూ ఉంటాయండి. చాలా షాప్స్ ఉన్నాయి, మనకి ఏం కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి. అలాగే 3 డేస్ కూడా ఫ్యామిలీస్తో పాటు వేరే వేరే ఊర్ల నుండి కూడా వచ్చేవాళ్ళు ఉన్నారంట. ఇప్పుడు మేము ఎలాగ వెళ్ళామో అలాగే చాలామంది వేరే వేరే ఊర్ల నుండి కూడా వస్తారు. అలాగే ఈ thirnalu అనేది టైమింగ్ 2 డేస్ మాత్రం ఒక 12:30 1 వరకు ఉంటుందంట. మూడో రోజు మాత్రం తెల్లవార్లు ఈ thirnalu అనేది జరుగుతుందంట. మేమైతే సెకండ్ డే వెళ్ళాము. మాకు 1 కల్లా మేము రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక్కడ చూసినట్లయితే చర్చి పక్కనే దగ్గరలోనే ఈ విధంగా ఒక కొండలాగా కట్టారు మనం పైకి ఎక్కడానికి. ఇక్కడ ఏంటంటే యేసుక్రీస్తు స్టాచ్యూ అయి ఉన్నాయి. చాలామంది ప్రేయర్ కూడా చేసుకుంటూ ఉన్నారు. నేను ఆ పైనుండి కూడా అంత వీడియో తీశాను. చర్చి కూడా చాలా అందంగా ఉంది. కాకపోతే నేను బయట నుండే తీశాను, లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ చూపిస్తాను చూడండి, చాలా బాగుంది కదా, లైటింగ్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. మేమైతే ఎక్కువగా చిన్నప్పుడు గన్నవరం దగ్గరలో అవుట్పల్లి అని ఉంటుందండి, అక్కడికి వెళ్ళే వాళ్ళం. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఊరు గన్నవరం అన్నమాట. మేము అక్కడికి గన్నవరం వెళ్ళినప్పుడల్లా వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఇన్ని ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ మళ్ళీ తిరునాళ్ళకి వెళ్ళడం. ఇది కూడా మా వదిన వాళ్ళ ఊరు దగ్గరలో. ఇది ఎప్పుడు చూడలేదు నేనైతే, ఇది ఫస్ట్ టైము కలిదిండి దగ్గర చూడడం. చాలా బాగుంది అంతా కూడా. మీలో ఎవరన్నా ఒకవేళ వెళ్ళి ఉండుంటే ఇలాంటి తిరునాళ్ళకి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా బాబు కూడా పడుకోలేదన్నమాట, చక్కగా ఇవన్నీ చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అన్ని ఐటమ్స్ ఉన్నాయండి, చాలా బాగుంది షాప్స్ అన్నీ కూడా. కాకపోతే ఇక్కడ రైడ్స్ అన్నీ ఏమీ లేవు. మేము వెళ్ళింది లేటుగా వెళ్ళాం కదా, అన్నీ క్లోజ్ చేసేసారు. చూసారా, ఇక్కడ అన్నీ కూడా రైడ్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసారు. ఒక జైంట్ వీల్ ఒక్కటే తిరుగుతూ ఉంది.
మూడో రోజు అయితే ఉంటుందని చెప్పారు. సో ఇదేనండి thirnalu, చూసారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.